మెడికల్ దుకాణంలో మెడికల్ను విక్రయిస్తున్న మహిళపై దురుసుగా ప్రవర్తించి దుర్భాషలాడినట్లు బాధితులు పేర్కొన్నారు.
తర్వాత అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం దగదర్తి విలేజ్లో సుమారు నాలుగు నాలుగున్నర టైంలో కొంతమంది వ్యక్తులు క్రికెట్ ఆడుతూ వంశీ అనేవాడికి కాలికి గాయం తగిలిందని చెప్పేసి మెడిసిన్ కావాలని చెప్పేసి ఈ మెడి మెడికల్ షాప్కి వచ్చినట్టు, వీళ్ళు మెడికల్ షాప్ వచ్చిన కావాల్సిన అడిగితే ఇక్కడ లేవు వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పుగా వాళ్ళందరూ గట్టిగా కేకలు వేసి ఎందుకు లేవు, నువ్వేం చేస్తున్నావు, అవన్నీ లేకుండా ఏం చేస్తున్నావు ఇక్కడ అనేసి గట్టి గట్టిగా ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు, సుమంత్, కాకి వెంకటేశ్వర్లు వీళ్ళందరూ గట్టి గట్టిగా అరిచి వెళ్ళిపోయారు మొదట. మళ్ళా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఇంకొక పది పదహైదు మంది వచ్చి గొడవ చేసి ఎందుకు చేస్తున్నారు మీరు, ఎందుకు ఇవ్వడం లేదు మెడిసిన్స్ మాకని చెప్పేసి లోపలికి వెళ్ళి గొడవ పడినారంట. గొడవ పడినప్పుడు ర్యాక్ అదేదో మెడిసిన్ ర్యాక్ కూడా అది కింద పడినట్టు చెప్తున్నారు. మెడిసిన్ సంబంధించిన ర్యాక్ కూడా కింద పడింది. వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా తాగి వచ్చినారు అని చెప్పేసి చెప్పారు, తెలియజేయడం తెలుస్తుంది, తాగి వచ్చినారు వీళ్ళందరూ కూడా అనేసి ఈ ఊరికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ వచ్చి గొడవ చేసి చేసేటప్పుడు మామూలుగా వచ్చి ఎవరికైనా గాయాలైనాయా, ఏమైనా ఇబ్బంది అయిందంటే గాయాలు ఏం కాలే, ఎవరికి ఎవరిని కొట్టడం తిట్టడం జరగలేదు. కాకపోతే బూతులు తిట్టారు మా ఇంట్లో వాళ్ళని, లేడీస్ని అని చెప్పేసి మెడికల్ షాప్ ఓనర్ చెప్తున్నారు. ఈ విషయంగా కత్తులు లేకపోతే కట్ కత్తులు కటార్లు కానీ లేకపోతే ఇంకేమైనా కర్రలు కానీ ఇవన్నీ ఉన్నాయా అని కూడా ఎంక్వైరీ చేశాము. కత్తులు కటార్లు ఇవన్నీ కూడా ఏం లేవు. వచ్చిన వాళ్ళు మాత్రం అన్రూలీ మాకు గట్టి గట్టిగా అరిచి కేకలేసి తాగి గందరగోళం చేసింది వాస్తవమే. అంతేగాని కత్తులు పెట్టుకొని కర్రలు పెట్టుకొని హల్చల్ చేయడం ఈ రకంగా న్యూస్లో అంతగా కూడా పబ్లిక్ని తప్పుదోవ పట్టించి గందరగోళం చేస్తున్నాయి కొన్ని ఛానల్స్, తప్పు తప్పు వార్తలంతా ఇచ్చి దీనివల్ల ప్రజల్లో శాంతికి భంగం కలుగుతుంది. ఇలా చేయడం చాలా తప్పది. వాస్తవంగా ఏం జరిగితే అది రాయడం మంచిది. వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
కొంతమందిని పవన్ కళ్యాణ్, సుమంత్ వీళ్ళందరినీ కూడా స్టేషన్లో కూర్చోబెట్టుకున్నాము, పట్టుకున్నాము.
నాగరాజన్న, నాగరాజన్న.
Case crime number seven bar twenty six under section four fifty three triple three three fifty one seventy nine three twenty four clause four read with three clause five బిఎన్ఎస్గా case register చేయడం జరిగింది. వీళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపడం జరుగుతుంది. ఈ మెడిసిన్స్ లేవన్నందుకు వాళ్ళు తాగి అన్రుల్లి అన్రుల్లిగా మాట్లాడి కేకలు వేసి గందరగోళం చేశారనే విషయంలో ఇదంతా జరిగింది. ఈ విషయంగా కొన్ని న్యూస్ ఛానళ్ళు ప్రజలను తప్పుదోవ పట్టించేటట్టుగా కత్తులు కటాలు తెచ్చినారు, ఇక్కడ ఏదో జరిగిపోతుంది అన్నట్టుగా కూడా న్యూస్ అంతా రాసి ప్రజల్లో అశాంతిని రేకెత్తిస్తున్నారు. ఇదంతా కూడా తప్పని చెప్పేసి ఒరిజినల్గా మంచి న్యూస్ రాయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, దీంట్లో రాజకీయ కోణాలు ఏమన్నా ఉన్నాయి సార్?
కేసు విచారణలో ఉంది, తర్వాత అన్ని విషయాలు తెలుస్తాయి.
Thank you sir.
ఈ రకంగా తప్పుడు న్యూస్ రాసి ప్రజల్ని గందరగోళం చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఉన్నది ఉన్నట్టుగా రాయండి, ఫేక్ న్యూస్ ఫాల్స్ న్యూస్ రాసి ఇబ్బంది పెట్టొద్దండి. ఇలాంటి తప్పుడు న్యూస్ రాసే వాళ్ళ మీద చర్యలు కూడా ఉంటాయి. శ్రీధర్ డిఎస్పి.